పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఇప్పుడు ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు, ఘర్షణలు వచ్చిన తర్వాత ఆపరేషన్ సింధూర్ గురించి నిజాలు బయటపడుతున్నాయి. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ తుప్పు రేగొట్టిన తర్వాత భారతదేశాన్ని దగ్గరకు వచ్చి కాళ్ళ బేరానికి వచ్చి సీజ్ ఫైర్ చేయమని పాకిస్తాన్ అడుక్కుంది. ఆ రోజు డీజీఎంఓలో బ్రీఫింగ్ ఇస్తే మన వాళ్ళు కూడా బ్రీఫింగ్ ద్వారా సీజ్ ఫైర్ అయితే చేయడం జరిగింది. తర్వాత ట్రంప్ నేను సుంకాలు విధిస్తానని బెదిరిస్తేనే భారత్ పాకిస్తాన్ రెండు దేశాలు కూడా వెనక్కి తగ్గాయని చెప్పాడు. ఆ తర్వాత అప్పుడప్పుడు పాకిస్తాన్ భారతదేశంలో ఎటువంటి మూడో దేశం లేదు, భారతదేశమే ముందుకొచ్చి సీజ్ ఫైర్ చేసిందని, మళ్ళీ ఏమొచ్చేసి ట్రంప్ వచ్చాడని రకరకాలుగా నాలుగు మడత పెడుతూ మాట్లాడడం జరిగింది. ఇప్పుడేమొచ్చేసి ఆసిఫ్ ఖవాజా, ఆ దేశ రక్షణ మంత్రి ఉన్నాడు కదా, ఈ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణల్లో భారతదేశం కూడా జోక్యం చేసుకుంటుంది. ఇప్పుడు భారతదేశం కాబూల్ కేంద్రంగా ఈ దాడులు చేయడానికి ప్లాన్ చేస్తుందంటూ మాట్లాడాడు. అయితే ఇందులో నిజం కూడా చెప్పేశాడు. ఇంతకు ముందులాగా మేము భారతదేశాన్ని కాలు పట్టుకొని మేము బేరాలు ఆడ్డాలు ఉండవు, అలాగే బ్రతిమలాడాలు ఉండవు. ఈసారి ఏమాత్రం చిన్న దాడి జరిగినా మా పైన మేము భారత్పై విరుచుకు పడతాము, ఇంతకు ముందులాగా బ్రీఫింగ్ ఇవ్వడాలు ఉండవు అంటూ మాట్లాడాడు. అంటే ఏంటి, మనం పాకిస్తాన్ మీద విరుచుకుపడినప్పుడు, ఉగ్రస్థావరాల్ని నాశనం చేసినప్పుడు పాకిస్తాన్ ఎయిర్ బేస్ని పూర్తిగా సమూలంగా ఇక నాశనం చేసేస్తున్నాము, ఇక బ్రహ్మోక్షిపణతో ఇక అణుబాంబులు కూడా పేల్చిపడేస్తాం, లేదా వాటి యొక్క జోలికి కూడా వెళ్తామని తెలిసిన తర్వాత బ్రీఫింగ్ ద్వారా అడుక్కోవడం జరిగింది కదా. ఆ అడుక్కోవడం అనే విషయంలో ఇప్పుడేమొచ్చేసి ఆఫీస్ కవాజు ఆ తొందరలో నిజం చెప్పేశాడు. మేము ఇంతకు ముందులాగా బ్రీఫింగ్ ఇచ్చే పరిస్థితి లేదు, అప్పుడు అడుక్కున్నాం కదా, ఆ విధంగా అడిగే ప్రసక్తి లేదు, ఈసారి డైరెక్ట్ గా అటాక్ చేస్తాం, మా దేశం యొక్క ఆయుధాలు కూడా పెరిగాయి అన్న విధంగా మాట్లాడాడు ఈరోజు. అలా మాట్లాడేస్తూ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకోలేదు, ఆ తాలిబాన్లకు మేము ఆశ్రయం ఇచ్చాము, ఇప్పుడు వాళ్ళ సొంత దేశంలో పరిపాలన చేసే పరిస్థితికి వచ్చేసరికి మా మీదే దాడులు చేస్తున్నారంటూ వాళ్ళ మీద విరుచుకుపడ్డాడు. అంటే ఆపరేషన్ సింధూర్ గురించి మాత్రం నిజం చెప్పేశాడు, మేము అడుక్కోవడం వల్లే భారత్ సీజ్ ఫైర్ చేసింది అని. మళ్ళీ వీళ్ళు మాటలు మారుస్తారు, అది వేరే విషయం.